Hi friends, welcome to Sai Niveditha Recipes. ఈ సండే మాకు ఎంత సరదా సరదాగా గడిచిందో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
కావాలంటే కోడిని పట్టుకెళ్ళి అంటాడు. ఏమన్నా అన్నా, ఏం తెలుసు అన్నా.
మాయా ఎక్కడ మాయా? బేరం లేదు మాయా. సరిపోతుంది మొక్క చూసుకోండి.
చిన్న ముక్కే బెస్ట్.
తొందరగా ఉడికిపోద్ది ముందు.
కొంచెం చేసేది.
కడుగు.
కోసి రెండు చేతులతో చక్కగా కడిగితే నీట్ అవుతుంది.
ప్లేట్ పట్టరా.
నాటుకోడి మాంసం చక్కగా క్లీన్ చేస్తున్నాడండి మావాడు.
దేనికి
చూడండి, బాగా ముదిరిపోయిన కోడి, ఎంత ఫ్యాట్ ఉందో.
అదే అదేంటి అదే అది ఉందిగా ఒకటి.
చక్కగా క్లీన్ చేసుకున్నామండి. చూడండి ఎంత నీట్గా కడిగాము.
ఎవరు లేదు తిన్నా అసలు.
ఇది పులావ్,
bagara rice
అదే bagara rice అన్నా పులావ్ అన్నా.
కోసేసి వాటిని కూడా మనం కొద్దిగా నీళ్ళలో వేసి కడగాలి కదా.
కడగాలి, కడగాలి, కడగకపోతే కష్టం.
అవి తీసి పారేసాను పక్కన. అంతవరకు కోసేసాను.
కూరలోకి నిలువుగా కోసేస్తాను. కోసేసి
ఇలా చీల్చి కోయండి.
కాదా వస్తారు.
కడాయిలో ఆయిల్ పోసుకోండి. మేము నాటుకోడి ప్రిపేర్ చేస్తున్నామండి. నాటుకోడి ఆయిల్ ఎక్కువ పడుతుంది. కొంచెం మన కుంటివాడలో దొరికిన మంచి ఉల్లిపాయలు బాగా వేగినాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్. సరే, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. వేసారు నెంబర్ ఇచ్చేసారు. ఇప్పుడు నాటుకోడి మాంసం మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఈ నాటుకోడి మాంసం అందులో వేసుకోవాలి. ఇది కూడా వాటర్ ఎగిరిపోయేదాకా దాన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కూడా వాటర్ వస్తుంది కదా కొద్దిగా, ఆ వాటర్ అంతా డ్రై అయిపోవాలి. అప్పుడే కూరకు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. నాటుకోడి కాబట్టి కొద్దిగా ఎక్కువసేపే ఉడకాలి. ఒకసారి బాగా కలుపుకోండి. ఈ ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. పసుపు, ఈ పసుపు వల్ల మనకి నీచు వాసన ఉంటే పోద్ది. ఉప్పు వల్ల ఇందులో ఉన్న కోడిలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది అనమాట. ఇదంతా ఎగిరిపోతేనే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. చక్కగా కలుపుకుని ఇది మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. బాగా కలుపుకోవాలి. నేనే మన ఇనీస్ అండి, మా ఫ్రెండ్, అతని చేతి మీద ఇవాళ వంట జరుగుతుంది. వేప చెట్టు కింద వంట. చూడండి క్లైమేట్ ఎంత బాగుందో, ఎక్సలెంట్ లొకేషన్. మూత పెట్టుకుని కాసేపు ఒక 10 నిమిషాలు మగ్గనివ్వండి. బాగా మగ్గిందండి. ఇప్పుడు కారం మావాడు చెఫ్ కాబట్టి వేసేస్తానండి. మీకు కొలత ప్రకారం కావాలంటే మినిమం 3 గరిటెలు పడతాయి. నాన్ వెజ్ కర్రీస్లోకి కారం ఉండాలి. ఆ ఘాటు లేకపోతే కూర రుచి ఉండదు. ఫ్లేవర్ వచ్చింది. ఇది 2.5 కేజీలు అండి నాటు మాంసం. తగ్గింది కదా, ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటాం ఇందులో. ఇది బాగా ఉడకాలండి, అందుకే వాటర్ ఎక్కువ పోసుకున్నాం. ఈ వాటర్ అంతా బాగా దగ్గరికి అయితేనే కూర ముక్క బాగా ఉడుకుతుంది కదండి. ఇది ఆయిల్ పైకి తేలే వరకు ఉడకనివ్వాలి. మినిమం ఒక 20 నిమిషాలు పడుతుందండి. ఉడుకుతుంది, ఇంకా దగ్గరికి అవ్వాలి. ఇప్పుడు నాటుకోడి కూర బాగా దగ్గరికి అయింది కదండి. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. ఈ ధనియాల పొడి వేసుకుని చక్కగా ఒకసారి కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 10 నిమిషాలు మళ్ళీ ఉడకనివ్వాలి. ఈ ధనియాల పొడి వల్ల మంచి గ్రేవీ వస్తుంది, మంచి సువాసన కూడా వస్తుంది కర్రీ. మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు అవుతుంది. కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు గరం మసాలా యాడ్ చేసుకుందాం. గరం మసాలా, కొత్తిమీర ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు bagara rice ప్రిపరేషన్ కోసం ఒక కడాయి పెట్టుకుందాం. అందులో ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మొత్తం బిర్యానీ స్పైసెస్ అన్ని యాడ్ చేసుకోండి. ఇందులో యాడ్ చేసుకుని వేగాలన్నమాట. వేగితే టేస్ట్ వస్తుంది bagara rice.
చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఈ ఉల్లిపాయలు నిలువుగా కోసుకోవాలి. bagara rice మనం చక్కగా తీసుకుంటే bagara rice. వినీత్ గారు bagara rice చేస్తున్నారు. ఈ పక్కన ఆయన చూస్తున్నాడు కానీ ఏం చేయట్లేదని ఇప్పుడే వచ్చాడు. జస్ట్ ఈ కేమ్. ఇంకో మూడో వ్యక్తి వచ్చాడు, ప్రేమ సరిపోవట్లేదు. ఉల్లిపాయలు చక్కగా వేగినాయండి. పుదీనా, కొత్తిమీర కూడా చక్కగా కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు అన్ని చక్కగా వేగేదాకా వేగాలి, చక్కగా వేగాలి ఇవి. టమాటాలు చక్కగా మగ్గనివ్వాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. యాడ్ చేసుకోండి. ఆ కప్పుతో మనం రైస్ తీసుకున్నాం, ఇంకొక చిన్న కప్పుతో తీసుకున్నాం. ఈ కప్పు 2 కప్పులు పోసుకోవాలి, చిన్న కప్పులు 2 కప్పులు పోసుకోవాలి. ఈ కప్పుతో ఒక రైస్, అంటే ఇది 2 కప్పులు, ఇందాక పోసిన దాంతో 2 కప్పులు, అంటే కొలత అనమాట. ఈ ఎసరు దీన్ని మసలనివ్వాలి, ఈ ఎసరు మసలనివ్వాలి. బాగా మసలు అప్పుడు మనం రైస్ యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ ఎలా ఉండాలంటే సముద్రపు నీళ్ళలాగా ఉప్పుగా ఉండాలి. అప్పుడే ఈ bagara rice మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మధ్యలో ఉప్పు తగ్గితే మనం అడ్జస్ట్ చేసుకోవడం కష్టం అయిపోతుంది. ఈ నీళ్ళు మసలనివ్వాలి. చేసేసుకున్నాం. ఇది నానబెట్టుకున్నాము ఒక గంట సేపు రైస్. నార్మల్ రైస్ అండి ఇది, సోనా మసూరి. bagara రైస్కి ఇదే బాగుంటుంది మన బాస్మతి కన్నా. రైస్ యాడ్ చేస్తామండి. చక్కగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని రైస్ అయిపోయే వరకు కుక్ చేసుకో.
Bagara rice prepare అయిందండి. ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకుందాం. స్వచ్ఛమైన గేదె నెయ్యి. ఈ నెయ్యి వల్ల ఈ bagara rice కి మంచి ఫ్లేవర్ వస్తుంది. బయట బయటలో మంచి టేస్ట్ అవుతుంది. రైస్ చూడండి చక్కగా ప్రిపేర్ అవుతుంది. ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. మూత పెట్టేసి అలా ఉంచేసి తినేటప్పుడు
అమ్మో.
కాసేపు దమ్ము పెట్టుకుందాం అండి. చిన్న మంట మీద ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఒక 20 మినిట్స్ వరకు అలా మూత తీయగానే ఉంటే దమ్ముతో చక్కగా ఈ bagara rice అద్భుతంగా ప్రిపేర్ అవుతుంది. కొద్దిగా వెయిట్ పెట్టుకోండి దాని మీద. ఓ రైస్ చక్కగా ప్రిపేర్ అయిపోయిందండి.
ఒక పెద్ద తేడా మామూలుగా అంతే, వేరేది ఏం లేదు. అయినా
బాగా ఎక్సలెంట్గా వచ్చింది కదా. సూపర్ స్మెల్ కూడా బాగా ఆ నెయ్యి స్మెల్ తెలుస్తుంది చక్కగా.
ఇచ్చారా? అట్లే ఉంది, నువ్వు కొనేసుకున్నావు, నేనే కొనుక్కోలేక.
నేను కొనేసుకుని నీకు చెప్పాను.
Thanks అన్న.
ఏం చేశాను?
Thank you.